శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 మనం అమ్మవారి యొక్క దివ్యానుగ్రహంతో బ్రహ్మాండ పురాణ అంతర్గత శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర విభాగాలలో పూర్వపీఠిక పూర్తి చేశాం. ద్వితీయ భాగం సంహితా భాగం అంటే మంత్రభాగం. అందులో మనం 37 శ్లోకాలు పూర్తి చేశాం. 38వ శ్లోకంలో పూర్వార్ధం కూడా పూర్తి చేశాం. వాస్తవంగా అయితే 38వ శ్లోకాన్ని ఇక్కడ ఆపడం అంత ఆపకూడదు. కారణం ఏంటంటే ఇక్కడి నుంచి చక్రాలు వరుసగా వస్తాయి. మూలాధార చక్రం, మణిపూర చక్రం, ఆజ్ఞాచక్రం, సహస్ర చక్రం వరుసగా వస్తున్నాయి కనుక తర్వాత పాఠంలో తెలుసుకుందాం. ఇక్కడికి ఎందుకు ఆపామంటే శతనామాలు పూర్తయ్యాయి కనుక. శూన్యాది వాగ్దేవతలు అమ్మవారిని సహస్రనామాలతో అర్చించారు. ప్రతి నామము ఒక విశేషమైన బీజాక్షర సమన్వితమే, ఒక మంత్రమే. ఆ మంత్రశక్తితో అమ్మవారు మనల్ని రక్షిస్తుంటారు అని మనం ఈ విషయం చాలాసార్లు మనం చెప్పుకున్నాం కనుక ఇప్పుడు మనం ఏం చేయాలంటే సహస్రనామాలలో శతనామములు పూర్తి చేశాం కనుక మంత్రసహితమైనటువంటి శతనామములను ఒకసారి జపించి అమ్మవారి యొక్క అనుగ్రహం పొందుదాం. ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. అమ్మవారి నామాలు ఆకారాంతాలుగాను ఈకారాంతాలుగాను అక్కడక్కడ ఇకారాంతాలుగాను కనిపిస్తుంటాయి. ఆకారాంతాలు రమాశబ్దంలా చెప్పాలి. రమాయై రమాభ్యాం రమాభ్య చతుర్థి ఏకవచనం. ఈకారాంతాలు గౌరీ శబ్దంలా చెప్పాలి. గౌర్యై గౌరీభ్యాం గౌరీభ్య. ఇకారాంత శబ్దాలు మతి శబ్దంలా చెప్పాలి. మత్యై మతిభ్యాం మతిభ్య. అంటే నమః ఎప్పుడైతే చెప్తున్నామో అక్కడ చతుర్థి రావాలి. ఉదాహరణకు నమః శివాయ, శివాయ శివుని కొరకు నమః నమస్కారము. నమో నారాయణాయ నారాయణుని కొరకు నమస్కారము. శ్రీమాత్రే నమః శ్రీమాత కొరకు నమస్కారము. నమః అనే పదం వచ్చినప్పుడు చతుర్థి చెప్పాలి. అందుచేత ఇక్కడ ప్రతి నామానికి చతుర్థి విభక్తి ప్రత్యయం చేర్చి నమో నమః చెప్తున్నాం. ముందు బీజాక్షరాలు, తర్వాత నామం, ఆ నామానికి చతుర్థి విభక్తి చేర్చాం. చేర్చిన తర్వాత నమో నమః చివరి చెప్తున్నాం. అప్పుడు అది అద్భుతమైన మంత్రం అవుతుంది, శక్తిమంతం అవుతుంది. మనకు ఆయురారోగ్య భోగభాగ్యాలను మనం అడగకపోయినా మనకు ఏది కావాలో అది ఇస్తారు అమ్మవారు.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మహారాజ్ఞ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమత్సింహాసనేశ్వర్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం చిదగ్నికుండ సంభూతాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం దేవకార్యసముద్యతాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఉద్యద్భానుసహస్రాభాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం చతుర్బాహుసమన్వితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం రాగస్వరూపపాషాఢ్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్రోధాకారాంకుశోజ్వలాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మనోరూపేక్షుకోదండాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పంచతన్మాత్రసాయికాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం నిజారుణప్రభాపూరమజ్జద్బ్రహ్మాండమండలాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం చంపకాశోకపున్నాగ సౌగంధికలసత్కచాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కురువిందమణిశ్రేణీకనత్కోటీరమండితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం అష్టమీచంద్రవిభరాజదళికస్థలశోభితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ముఖచంద్రకళంకాభం మృగనాభివిశేషకాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం వదనస్మరమాంగళ్యగృహతోరణజిల్లికాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం వక్త్రలక్ష్మీ పరివాహచలన్మీనాభలోచనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం నవచంపకపుష్పాఫనాసాదండవిరాజితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం తారాకాంతి తిరస్కారి నాసాభరణభాసురాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కదంబమంజరీ క్లుప్తకర్ణపూర మనోహరాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం తాటంకయుగళీభూత తపనోడుపమండలాయై నమో నమః. ఇక్కడ భూశబ్దం వకారాంతం, భువే అని వస్తుంది. ఓం ఐం హ్రీం శ్రీం పద్మరాగశిలాదర్శ పరిభావి కపోల భువే నమః. ఓం ఐం హ్రీం శ్రీం నవవిద్రుమబింబ శ్రీన్యక్కారిరతనచ్ఛదాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తిద్వయోజ్వలాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కర్పూరవీటికామోద సమాకర్షద్దిగంతరాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం నిజసల్లాపమాధుర్య వినిర్భత్సితకచ్చప్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మందస్మిత ప్రభాపూరమజ్జత్కామేశ మానసాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కామేశబద్ధమాంగళ్యసూత్రశోభితగంధరాయై నమో నమః.
ఓం ఐం హ్రీం శ్రీం కనకాంగదకేయూరకమనీయభుజాన్వితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం రత్నగ్రైవేయ చింతాకలోలముక్తాఫలాన్వితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కామేశ్వర ప్రేమరత్నమణిప్రతిపణస్తన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం నాభ్యాలవాలరోమాళీ లతాఫలకుచద్వయ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం లక్ష్యరోమలతాధార సమున్నేయ సుమధ్యమాయై నమో నమః. పాఠాంతరంలో లక్ష్యరోమలతాధారతా సమున్నేయ మధ్యమాయై నమో నమః అంది. వైవిధ్యం కొంచెం ఉంది తప్ప ఏదైనా మంత్రమే. ఓం ఐం హ్రీం శ్రీం స్తనభారదళన్మధ్య పట్టబంధవళిత్రయాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం అరుణారుణ కౌసుంభవస్త్రభాస్వత్కటీతట్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం రత్నకింకిణికారమ్యరశనాదామభూషితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కామేశజ్ఞాత సౌభాగ్యమార్దవోరుద్వయాన్వితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మాణిక్యమకుటాకారజానుద్వయ విరాజితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూణాభజంఖికాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం గూఢగుల్ఫాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కూర్మపృష్ఠజయిష్ణుప్రపదాన్వితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం నఖదీధితి సంఛన్న నమజ్జన తమోగుణాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శింజానమణిమంజీరమండిత శ్రీపదాంబుజాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మరాళీమందగమనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మహాలావణ్య సేవధ్యై నమో నమః. సేవధయే నమః కూడా చెప్పచ్చు. ఇకారాంత శబ్దంలో మత్యై మతయే చతుర్థి విభక్తి ఏకవచనంలో రెండు రూపాలు ఉంటాయి. మత్యై మతయే అంచేత ఇక్కడ ఎలా చెప్పచ్చు? ఓం ఐం హ్రీం శ్రీం మహాలావణ్య సేవధ్యై నమో నమః అథవా ఓం ఐం హ్రీం శ్రీం మహాలావణ్య సేవధయే నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వారుణాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం అనవద్యాంగ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వాభరణభూషితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శివకామేశ్వరాంకస్థాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శివాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం స్వాధీనవల్లభాయై నమో నమః.
ఓం ఐం హ్రీం శ్రీం సుమేరుశృంగమధ్యస్థాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమన్నగరనాయికాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం చింతామణిగృహాంతస్థాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పంచబ్రహ్మాసనస్థితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మహాపద్మాటవీ సంస్థాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కదంబవనవాసిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సుధాసాగరమధ్యస్థాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కామాక్ష్యై నమో నమః. కామాక్ష్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కామదాయిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం దేవర్షిగణసంఘాతస్తూయమానాత్మవైభవాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం భండాసురవధోద్యుక్తశక్తిసేనా సమన్వితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సంపత్కరీ సమారూఢ సింధురవ్రజసేవితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం అశ్వారూఢాధిష్ఠితాశ్వకోటికోటిభిరావృతాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిష్కృతాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం గేయచక్రరథారూఢ మంత్రిణీ పరిసేవితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కిరిచక్రరథారూఢ దండనాథ పురస్కృతాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం భండసైన్యవధోద్యుక్త శక్తి విక్రమహర్షితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం నిత్యాపరాక్రమాటోపనిరీక్షణ సముత్సుకాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం భండపుత్రవధోద్యుక్త బాలా విక్రమనందితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మంత్రిణ్యంబా విరచిత విషంగవధతోషితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం విశుక్రప్రాణహరణవారాహి వీర్యనందితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కామేశ్వరముఖాలోకకల్పిత శ్రీగణేశ్వరాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్రవర్షిణ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కరాంగుడి నఖోత్పన్న నారాయణ దశాకృత్యై నమో నమః. 2 రూపాయలు వస్తాయి. ఓం ఐం హ్రీం శ్రీం కరాంగుడి నఖోత్పన్న నారాయణ దశాకృతయే నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధాసురసైనికాయై నమో నమః.
ఓం ఐం హ్రీం శ్రీం కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సభండాసురశూన్యకాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్థుత వైభవాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధ్యై నమో నమః. ఇది నామాంతరం. ఇకారాంత మరి ఇకారాంత స్త్రీలింగ మతిశబ్ద చతుర్థి ఏకవచనాంతరం మత్యై మతయే. అంచేత ఓం ఐం హ్రీం శ్రీం హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధయే నమో నమః అని చెప్పచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమద్వాగ్భవకూటైకస్వరూపముఖ పంకజాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కంఠాధః కటిపర్యంత మధ్యకూటస్వరూపిణ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శక్తికూటైకతాపన్నకక్షధోభాగధారిణ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మూలమంత్రాత్మికాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మూలకూటత్రయకళేబరాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కుళామృతైకరసికాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కుళసంకేతపాలిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కుళాంగనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కుళాంతస్థాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కౌళిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కులయోగిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం అకుళాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సమయాంతస్థాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సమయాచారతత్పరాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మూలాధారైకనిలయాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం బ్రహ్మగ్రంథి విభేదిన్యై నమో నమః. అమ్మవారి అనుగ్రహంతో శతనామ మననం చేశాం. ఈరోజు కూడా నామాలను మనం ఉచ్చరిస్తూనే ఉందాం. అమ్మవారి అనుగ్రహం పొందుదాం. సర్వేభ్యః ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి సమేత శ్రీ లలితా పరాభట్టారికాయై నమో నమః. స్వస్తి.